నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బారాసా గెలుపు తథ్యమని కంటోన్మెంట్ బారాస ఇన్ఛార్జ్ ravula sridhar స్పష్టం చేశారు. లాస్య నందిత అకాల మరణంతో ఉప ఎన్నికల్లో వచ్చిన నేపథ్యంలో లాస్య సోదరి నివేదిత ఎన్నికల బరిలో నిలవడం ఆమెకు ప్రచారంలో అనూహ్య ప్రజాస్పందన లభిస్తుండడం గెలుపుకు దోహదపడుతుందని అన్నారు. గత 10 సంవత్సరాలుగా బారాస ప్రభుత్వంలో కంటోన్మెంట్లో ఉచిత మంచినీరు, చెరువుల అభివృద్ధి, సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి పనులు కూడా జరిగాయని అన్నారు.
ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న పార్టీ ఎప్పుడు కూడా మాదిగలకు సపోర్ట్గానే నిలిచింది. ఈవెన్ కేంద్ర ప్రభుత్వానికి ఒక రికమెండేషన్ కూడా పంపించడం జరిగింది. అది అందరికీ మీకు తెలుసు. ప్రత్యేకంగా ప్రతి ఒక్క లీడర్లని తయారు చేసుకున్న ఘనత కేసీఆర్ గారిది. అందులో ఎటువంటి
అటువంటి పూర్తి కమిట్మెంట్తో పనిచేసిన పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు దళిత బంధు లాంటి పథకం తీసుకొచ్చినప్పుడు మాలలు, మాదిగలని, మరొకలని దాంట్లో ఎక్కడ కూడా వివాదం తీసుకురాలేదు. అందరికీ కూడా పూర్తి స్థాయిలో నాణ్యం చేసే ప్రయత్నం చేసినాం. ఆ వర్గాల నుంచి వ్యాపారులు తయారు కావాలా, లేకపోతే వ్యాపారాలు చేసుకోవాలా, ఉద్యోగాలు ఇచ్చే అడిగే స్థాయి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయి అని చెప్పి 10 లక్షలు నేరుగా నిధులు ఇచ్చేటువంటి పథకం తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కాబట్టి కంటోన్మెంట్ ప్రాంతమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థాయిల్లో ఉన్న దళిత కుటుంబాలకు సరైన విధంగా సేవ చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఖచ్చితంగా ఆ విషయంలో బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి తేడాలు లేవు. కలిసి పనిచేయడానికి ఎవరు చెప్పారు? ఎవరన్నా మీకు చెప్పలే కదా. అందరూ పనిచేస్తారు. వివిధ బాధ్యతల్లో ఎన్నికలు వచ్చినప్పుడు ఉన్నారు. సరైన సమయంలో అందరం కలిసి పూర్తి స్థాయిలో నివేదిత గారి విజయానికి, బీఆర్ఎస్ పార్టీ విజయానికి కృషి చేస్తాం. లేవు. ఇంతకుముందు సోదరుడు చెప్పారు, నిన్న మొన్న జరిగినటువంటి 9 వార్డు మీటింగులలో వీళ్ళు వాళ్ళని లేకుండా అందరూ వచ్చారు, అందరూ మనసుకు మాడుకున్నారు. 100% పార్టీ యొక్క నిర్ణయానికి కట్టుబడి విజయానికి కృషి చేయబోతున్నారు. మార్నింగ్ మీకు అదే చెప్దాం అనుకున్నా, మీ అందరికి కూడా ఇదే ఆహ్వానం. రేపు పొద్దున 10 గంటలకు మల్లారెడ్డి గార్డెన్స్లో మన బీఆర్ఎస్ పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం ఉంటుంది. మీరందరూ కూడా హాజరు కావాల్సిందిగా మీకు ఇంకా సరి షెడ్యూల్ బయటికి రాలేదు. ఖచ్చితంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మిగతా ముఖ్య నాయకులు ఆయా సందర్భాన్ని బట్టి వాళ్ళు వస్తారు. నివేదిత గారి అభ్యర్థిత్వానికి, అదేవిధంగా రాగి లక్ష్మారెడ్డి గారి అభ్యర్థిత్వానికి మద్దతుగా ప్రచారం చేస్తారు. మా ముందు 2 టాస్కులు ఉన్నాయి. ఒకటి కంటోన్మెంట్ ఉప ఎన్నికలో సోదరిని నివేదిత గారిని గెలిపించుకోవడం, అదేవిధంగా పార్లమెంట్ని గెలిపించుకోవడం. రెండింటి కోసం గెలుపు గుర్రాలను ముందు తీసుకుపోవడం కోసం మా కార్యకర్తలు పనిచేస్తారు.
కంటోన్మెంట్లో సాయన్న కుటుంబానికి మా మీద నమ్మకం ఉంచి మా పార్టీ, మా దేవుడైన మా కేసీఆర్ గారు మా మీద భరోసా పెట్టి మళ్ళీ మాకు టికెట్ ఇచ్చినందుకు మా కేసీఆర్ గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా కవితక్కకి, మా హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 30 ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
వాళ్ళకు ఒక బేస్ లేదు ఇక్కడ. ఎంతసేపు మా నాయకులు పొద్దున గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పుకొని వాళ్ళని ఎంతసేపు తోలుకొని పోతేనే వాళ్ళకు ఒక బేస్ క్రియేట్ అవుతుంది అనేది వాళ్ళ ఆలోచన. ఇప్పటి వరకు కూడా ఒక్క నాయకుడు వేరే పార్టీకి చేరిన సందర్భం లేదు. అందరు కూడా మేము ఇప్పుడు అందరితో మాట్లాడుతున్నాం. కొంచెం ఒక స్తబ్దత ఏర్పడ్డది. అంటే ఒక వ్యక్తి చనిపోవడం మూలాన ఆ ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో కొంచెం అయోమయానికి కార్యకర్తలు, లీడర్లు గురి కావడం జరిగింది. కాబట్టి దయచేసి నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి, వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడుతున్నాం, వాళ్ళు మాకు భరోసా ఇచ్చిండ్రు కాబట్టి ఆల్రెడీ ఈ వేదిక ద్వారా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా నుంచి ఏ ఒక్క నాయకుడు కూడా వేరే పార్టీలకు వెళ్ళే పరిస్థితి మాకైతే కనిపించట్లేదు.
పరిస్థితులను మీరు గమనించాల. ఒక సంవత్సర కాలంలో ఎమ్మెల్యే పదవి ఉండంగా కూడా ఇద్దరు వ్యక్తులు, ఒకటే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. కాబట్టి నేను కూడా అంటే ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాం, పోటీ పడ్డప్పుడు తప్పకుండా ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, విజ్ఞప్తి చేస్తాం ప్రజలను ఓటేయాల్సిందిగా, సాయన్న చేసిన మంచి పనులకు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేసింది అవన్నింటినీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళి మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, మా సాయన్న ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అనే ప్రతి ఒక్క సందర్భాన్ని వాళ్ళకి తీసుకెళ్ళి చెప్తాం. కానీ ఇక్కడ ప్రత్యేక పరిస్థితులు అంటే ఒక కుటుంబంలో ఇద్దరు చనిపోవడం అంటే ఒక్కసారి ఆలోచించండి అన్న, ఎటువంటి పరిస్థితి ఆ కుటుంబం మీద. ఇప్పుడు నేను ఎన్నిసార్లు ఆమెను కలిసి అమ్మ నువ్వు తిరగాలి అంటే ఫస్ట్ కళ్ళ నీళ్ళే బయటికి వస్తాయి తప్పితే అడిగేయాలంటే కూడా ఆమెకు ఇబ్బందికరమైన పరిస్థితి మనం చూస్తున్నాం. మీరు కూడా అవన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ ప్రత్యేక పరిస్థితుల్లో మేము ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పూర్తిగా అవాస్తవం అండి. సాయన్న ఎవరికైతే రికమెండ్ చేసిండో ఇండ్లని, ఏది రికమెండ్ చేసి మనం పేదలకు ఇప్పిస్తామని చెప్పిన ఇండ్లని ఏదైతే లిస్టు చూసినా అప్పుడున్న అతని చుట్టుముట్టున్న కొందరు దళారులు ఆ పేర్లను ముందే గమనించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసిన ఉండొచ్చు. సాయన్నకు సాయన్న కుటుంబానికి దీని విషయంలో ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ అటువంటిది ఉంటే తప్పకుండా ఆమె ఎన్నికైన తర్వాత వాళ్ళందరికీ న్యాయం చేసే దిశగా అడుగులేస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఒక్కోసారి ఈ ప్రత్యేక పరిస్థితి అర్థం కాకపోవచ్చు. ఇక్కడ పొలిటికల్ హీట్లో ఉన్నప్పుడు మేము అభ్యర్థిమై గెలిస్తే బాగుంటుంది, అరే ఆ అభ్యర్థికి మేము సపోర్ట్ చేస్తే బాగుంటుందని కొందరు నాయకులు అనుకుంటుండొచ్చు. వాళ్ళకు సంపూర్ణంగా వివరిస్తే, అంటే అన్న పోటీ చెయ్యము అని మేము చెప్పట్లే, ఇక్కడ పోటీ అనివార్యము, డిక్లేర్ చేసిండ్రు టికెట్, ఎదుటి పార్టీ వాళ్ళని కూడా డిక్లేర్ చేసిండ్రు. కానీ నేను అభ్యర్థించేది ఏంటంటే మీరు ఇక్కడ పరిస్థితిని చూడండి, ఏ పరిస్థితుల గుండా ఆ కుటుంబం ముందుకెళ్తుంది, ఆ పరిస్థితులను గమనించి సపోర్ట్ చేయాలని వాళ్ళని కోరుతున్నాను.